దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతని నేపథ్యం, అతను ఎలాంటి వాడో ముందుగా రాయబడింది. ఊజు దేశం అంటే ఆఫ్రికా. ఇప్పుడు ఉంది కదా ఆఫ్రికా వాళ్ళు ఎలా ఉంటారు?
నల్లగా ఉంటారు.
నల్లగా ఉంటారు. అందుకే కూషు దేశస్థుడు తన రంగును, చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలదా అని అంటాడు భక్తుడుగా ఆ యెషయా ప్రవక్త ప్రవచిస్తూ.
తన మచ్చ మార్చుకోలేదు.
ఈ ఆఫ్రికా దేశంలో ఊజు ఎలాంటి వాడు అని రాయబడింది?
యథార్థవంతుడు,
యథార్థవంతుడు,
న్యాయవంతుడు,
తర్వాత న్యాయవంతుడు, రెండు న్యాయవంతుడు, మూడు దేవుని యందు, నాలుగు చెడుతనమును
న్యాయవంతుడు, దేవుని భయభక్తులు కలిగి చెడుతనం
విసర్జించిన
విసర్జించాడు. చాలా గొప్ప లక్షణాలు యోబు జీవితంలో మనం చూస్తున్నాం. అతడు యథార్థత, దేవుడు మన నుంచి కోరుకునేది కూడా యథార్థతనే కోరుకుంటున్నాడు. యథార్థ వంశపు వారిని దేవుడు ఏం చేస్తాడంట?
అవసరం.
దీవిస్తాడట. మీరు చూడండి ఒకసారి, మరి యోబు కుటుంబాన్ని అతని యథార్థతను బట్టి అతను ఆశీర్వదించబడ్డాడా అంటే ఖచ్చితంగా ఆశీర్వదించబడ్డాడు.
42
కీర్తన 112 అనుకుంటా చూడండి, 112వ కీర్తన,
యథార్థవంతులు
112లో చూడండి, యథార్థపు
యథార్థవంతులకు చీకటిలో వెలుగు,
వారు
అమ్మ రెండో వచనం, వారి సంతతి వారు భూమి మీద 112 బలవంతులగుదురు.
బలవంతులు,
యథార్థవంతుల వంశపు వారు
యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు.
ఏ వంశం వారు దీవింపబడతారు?
యథార్థ వంశం,
ఇప్పుడు యోబులో ఏముందంట? దేవుడు యోబును చూస్తే యోబులో ఆయనకి ఏం కనపడింది?
యథార్థత,
యథార్థత కనపడింది, న్యాయం కనపడింది, తర్వాత భయం కనపడింది,
నీతిమంతుడు,
చెడుతనం,
చెడుతనం అసలు అతని జీవితంలో ఏం లేదు.
చెడు
అంటే నాలుగు విషయాల్లో దేవుడు యోబును పరీక్షిస్తే చూస్తే ఆ నాలుగు విషయాల్లో అతడు నీతిమంతుడిగా దేవుని సన్నిధిలో కనబడ్డాడు. అలాగే యోబు జీవితంలో శ్రమలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, ఇంట్లో మరణాలు సంభవించాయి, 7 కుమారులు 3 కుమార్తెలు కూడా చనిపోయారు. అలాంటి పరిస్థితుల్లో కూడా యోబు ఎప్పుడు తన యథార్థతను విడిచిపెట్టలేదు, తన భక్తిని, తన విశ్వాసాన్ని, తన నిరీక్షణను కోల్పోలేదు. ఈ 14వ అధ్యాయానికి వచ్చేసరికి యోబు మైండ్ సెట్, లేకపోతే అతని మైండ్ ఎలా పరిపక్వం చెందింది. ఒకప్పుడు తన స్థితిని బట్టి దేవుడు స్తుతిస్తే, ఇప్పుడు అసలు మరణము ఎందుకు సంభవించింది, మనిషి భూలోకంలో స్థిరుడా అనే విషయాలు 14 అధ్యాయంలో మాట్లాడుతూ, స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై
కొద్ది దినముల వాడై మిక్కిలి బాధనందును.
మిగిలి బాధ నందును.
ఏం ఉంటదంట, మిక్కిలి బాధ నుండును, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును.
వాడిపోవును.
స్త్రీ కనిన నరుడు ఎన్ని దినాలు?
కొద్ది దినములు, కొద్ది దినములే.
మన దినాలు కూడా చాలా కొద్దివే. 60 సంవత్సరాలు అధిక బలం ఉంటేనే 70, 80, 80 ఏమో ఆయాసం, 70 సంవత్సరాలు గ్రేస్ పీరియడ్ అంటే ఒక 10 సంవత్సరాలు. ఇప్పుడు ఎవరు అంతకాలం బ్రతికే పరిస్థితులు లేవు. ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ 100 సంవత్సరాలు, 105, 120 సంవత్సరాలు బ్రతుకుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళు ఎప్పటికీ కూడా 120 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 90 సంవత్సరాలు బ్రతుకుతున్నారు. కారణం ఏంటంటే దేవుడు వాళ్ళకి ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని బట్టి వాళ్ళు తినే తిండే వేరు, వాళ్ళు తినే తిండే వేరు. వాళ్ళు అరణ్య మార్గంలో వచ్చినప్పుడు కూడా వారు దేవదూతల ఆహారాన్ని వారి పితరులు తిన్నారు. ఇప్పుడున్న వాళ్ళు కాదు, వారి పితరులు ఎన్ని సంవత్సరాలు తిన్నారు? 40 సంవత్సరాలు దేవదూతల ఆహారం తిన్నారు. పరలోక మన్నాతో వారు పోషింపబడ్డారు. వారికి వారు వేసుకున్నట్టు 40 సంవత్సరాల్లో వారి కాళ్ళు వాపు రాలేదు. వారు నడిచినప్పుడు వారి చెప్పులు అరిగిపోలేదు, వారు వేసుకున్న బట్టలు మార్చిపోలేదు, అంటే పాతికిపోలేదు. ఎలా జరిగింది? ఈ దేవుడి కార్యాలన్నీ. దేవుడి కార్యాలు మనకి కొన్ని కొన్నిసార్లు మనకు అర్థం కావు. దేవుడి ప్రణాళిక కూడా మనకు అర్థం కాదు. దేవుడి చిత్తము, దేవుడి సంకల్పము, దేవుడి ఉద్దేశాలు, ఆయన మన పట్ల, మన కుటుంబాల పట్ల ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నాడో కొన్ని కొన్నిసార్లు మనకు అర్థం కావు. అందుకే యోబు అంటాడు, నేను శోధింపబడిన మీదట నేను సువర్ణంగా నేను మారిపోతాను.
సువర్ణ కనబడదు.
నేను వెళ్ళే మార్గం ఎవరికి తెలుసు? ఆయనకి తెలుసు. ఇప్పుడు యోబు ఎలాంటి వాడో ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. అక్కడ కూషు దేశంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ యోబుని గురించి తెలియకపోవచ్చు, కానీ మన గురించి మన దేవునికి తెలుసు. నన్ను గురించి, మిమ్మల్ని గురించి, మనందరి గురించి ఎరిగిన వాడు, తెలిసిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే మన ప్రభువైన యేసు. ఆయనకు మరుగైనది ఏది లేదు. ఒకప్పుడు నతానియేలు చెట్టు కింద కూర్చుంటే ప్రభు అంటారు, నిన్ను ఆంద్రియ పిలవక మునిపే నువ్వు చెట్టు కింద కూర్చుంటా నేను చూశానంటాడు యోహాను సువార్తలో.
చూచి
అంటే ఆయనకి అన్నీ తెలుసు, ఆయనకి అన్నీ తెలుసు. జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడు, ఎవరికి తెలియదు అతను మేడి చెట్టు ఎక్కినట్టు, కానీ ఎవరికి తెలుసు?
యేసయ్యకు తెలుసు. కానీ అందుకనే యేసయ్య ఆ చెట్టు దగ్గరికి వచ్చేసరికి పైకి చూస్తూ ఆశ్చర్యపోతున్నారు ప్రజలందరూ. ఇశ్రాయేలు ప్రజలందరూ వెనుకుంటే ఆ సన్నివేశాన్ని చూసి, వీరికి ఎలా తెలిసింది, వీరికి ఈ మేడి చెట్టు మీద ఈ సుంకపు గుత్తదారుడైనటువంటి జక్కయ్య ఉన్నాడు అని ఎలా తెలిసింది అని చెప్పి వాళ్ళందరూ ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి మన సువార్తల్లో చదువుకుంటూ ఉంటాం. కానీ యోబుని గురించి కూడా ఆ దేశంలో చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఎందుకు ఇబ్బంది పడ్డారు అని అంటే తన భక్తిని బట్టి, తన చెడుతనాన్ని విసర్జించడం, యథార్థతను బట్టి వారందరూ ఇంత భక్తి పరుడికి ఇన్ని కష్టాలు వచ్చినాయా, ఇన్ని శోధనలు వచ్చినాయా అని చెప్పి వాళ్ళందరూ యోబును నువ్వేదో చేసావు, నువ్వేదో పాపం చేసావు, కనీసం స్నేహితులు కూడా నువ్వు ఏదో పాపం చేసావు అందుకే దేవుడు నీకు ఈ శిక్షను పంపించాడు, నువ్వేదో తప్పు చేసావు, నువ్వేదో నీతిమంతుడు అని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు యథార్థవంతుడు నేను అనుకోవట్లేదు బాబు, నన్ను గురించి నా ప్రభువే నన్ను గురించి చెప్పాడు, నేను ఎప్పుడు అలా అనుకోలేదు. పాప సహితుడిలో నుంచి పాపరహితుడు పుట్టగలిగిన యెడల నేను పుణ్యాత్ముడని మీతో నేను చెప్పట్లేదు, నేను ఘోరమైనటువంటి పాపిని అని తన స్నేహితులతో కూడా చెప్తున్నాడు.
పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు.
ఎవరు? యోబు. మరి అలాంటి యోబు గారి జీవితంలో, కుటుంబంలో 10 మరణాలు సంభవించాయి. ఇందాక నేను పాట పాడించాను. 1986 అనుకుంటా, ఆ సంవత్సరంలో డాక్టర్ డిజిఎస్ దినకర్ గారు ఆయన గుంటూరులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేస్తున్నాడు. మొత్తం ఆ జిల్లాకి స్టేట్ బ్యాంకుకి మేనేజర్గా పనిచేస్తున్నాడు గుంటూరు డిస్టిక్ లో. అప్పుడు ఆయన తెలుగు నేర్చుకున్నారు, ఆయన తమిళనాడు. అయితే తర్వాత ఆయన తమిళ ప్రభు పిలుపు మేరకు తమిళనాడు వెళ్ళి కోయంబత్తూరులో కారుణ్య ఇన్స్టిట్యూట్ అనే గొప్ప కాలేజీని, సంస్థను, బెతస్తా అనే ఒక పెద్ద సంస్థను ఏర్పాటు చేశారు. దాన్ని నిధుల సేకరణ కొరకు ఒక బ్యాంకు వెళుతుంటే కారు యాక్సిడెంట్ లో ఏంజిల్ అనే 16 ఏళ్ల తన కుమార్తె ఏమైంది?
చనిపోయింది.
చనిపోయింది. ఆ సమయంలో చాలా పాటలు రాశారు ఆయన. ఆయన కూడా ఇంక సేవ ఎందుకు అని విడిచిపెట్టేసి ప్రార్థనలో గడుపుతున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు వారితో మాట్లాడి బలపరిస్తే ఆయన ప్రపంచానికి ఆశీర్వాదకరమైన గొప్ప దైవజనుడిగా ఇప్పటికి కూడా తమిళనాడులో వారి కుమారులు డాక్టర్ పాల్ దినకరన్, వారి కుమారుడు సామ్యుయల్ పాల్ దినకరన్, ఇలా వారి సేవా జీవితం కొనసాగుతుంది. నేను ఆయన గురించి విన్నట్టు ఆయన చాలా యథార్థతగా జీవించేవారట. ఎవరు?
దినకరన్.
డిజిఎస్ దినకరన్ గారు.
బీజీఎస్ గారు దినకర్ గారి కొడుకు పాల్ దినకర్, పాల్ దినకర్ గారి కొడుకు సామ్యూయల్ దినకర్ అని.
సామ్యూయేల్ దినకర్, పాల్ దినకర్,
అంటే ఆ పేర్లు వాళ్ళు అలాగా ఆ తండ్రి పేరు ప్రొనౌన్సియేషన్ అలా పలుకుతున్నారు. మంచిది ప్రియులారా, ఎందుకు విషయాలు అంటే యథార్థత కలిగినటువంటి వారి జీవితంలో శ్రమలు ఉండవా? యథార్థత కలిగినటువంటి జీవితాల్లో కష్టాలు ఉండవా? యథార్థత కలిగిన కుటుంబాల్లో మరణాలు సంభవింపు అంటే సంభవిస్తాయి. ఒకప్పుడు ఆ మార్తా, మరియా, లాజరు వారి కుటుంబంలో చాలా ఇబ్బంది కలిగినటువంటి లేకపోతే పరిస్థితులు ఒకప్పుడు ఉండేవి. వారు చాలా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, ఆతిథ్యం ఇచ్చినటువంటి కుటుంబం. అలాంటి కుటుంబంలో ఎవరు చనిపోయారు?
లాజరు.
లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయి తిరిగి లేచిన తర్వాత కృతజ్ఞత కూడిక పెట్టుకున్నారు. అదే యోహాను సువార్త 12వ అధ్యాయంలో కృతజ్ఞత కూటం. లూకా సువార్త 11వ అధ్యాయంలో లాజరు చనిపోవటం. యోహాను సువార్త గారు సువార్తికుడు రాసినటువంటి సువార్తలో కృతజ్ఞత కూడిక. ఆ యేసు ప్రభు వారు పస్కా పండుగ దినాలు ముందుగా ఆయన ఎక్కడికి వచ్చాడు? యెరూషలేముకి వెళ్ళటానికి వస్తూ బేతనీలో ఉన్నాడు. ఆ రాత్రి వాళ్ళు కృతజ్ఞత కూటం పెట్టుకున్నారు. అప్పటికి ఎవరు బ్రతికున్నారు? చనిపోయినటువంటి లాజర్ని యేసు ప్రభు వారు బ్రతికించారు. ఎన్ని దినాల తర్వాత? 4 దినాల తర్వాత. ఇప్పుడు యేసు ప్రభు వారు వారి ఇంటిలో, ఒకప్పుడు వారి ఇంటిలో మరణం సంభవించింది. దేవుడు ఆ దినాల్లో దేవుడికి ఇష్టమైంది లేపాలి కనుక ఆయన ఆ ఎవరు లేపాడు? మరణాన్ని జయించడానికి. లేకపోతే మీరు కూడా ఒక దినాన్న ఇలా లేపబడతారు. ఇప్పుడైతే ఇతన్ని నేను లేపను, కానీ మీరు మీ పితరుల్ని లేకపోతే ఎవరిని కోల్పోయారు ఆ వాళ్ళు ఒక దినాన్న లేపబడతారనే సంగతిని వారికి తెలియజేశారు. తెలియజేస్తూ ఈ విషయాలు ప్రభు వారు కొద్దిగా చెప్తే పౌలు గారు క్షుణ్ణంగా చెప్పాడు. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం నుంచి 14, 18వ వచనం భాగంలో, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించిన వారు. ఈ యోబు కూడా అదే అంటాడు. 14వ అధ్యాయం నిద్ర అనే మాటను అతడు అక్కడ ప్రొనౌన్సియేషన్ చేశాడు. అక్కడ కూడా ఆయన కూడా చెప్పాడు. కనుక నేను చెప్పాలనుకుంటున్నటువంటి విషయం, మరణం సంభవించింది. మరణము తరువాత వారు నిత్యత్వంలోనికి, అంటే శారీరకంగా ఆ మరణం ఎడబాటు కలిగిన ఆ దినాల్లో లాజర్ని బ్రతికించిన దేవునికి ఇష్టమైతే వారు బ్రతికింపబడిన తమ్మునితో పాటు ఆ ఊరికి యేసు ప్రభు వస్తే వాళ్ళందరూ కూడా కృతజ్ఞతాస్తుతి ఆరాధన కూటం ఏర్పాటు చేసుకుంటే ఆ కూటానికి శాస్త్రులు పరిసయ్యులు వెళ్ళారు. కొంతమంది చనిపోయిన లాజర్ని చూడటానికి వచ్చారని రాయబడింది. మీరు చదివితే అక్కడ ఎవరిని చూడటానికి వచ్చారు?
అవునండి. లాజర్ని చూస్తాడు.
లాజర్ని చూడటానికి వచ్చారట. చనిపోయినటువంటి లాజర్ని ఎవరు బ్రతికించారు అంటే, లాజర్ని బ్రతికించిన వాడు మనల్ని కూడా ఆయన బ్రతికిస్తాడు. ఎప్పుడు అంటే మనకి ఇచ్చినటువంటి ఈ కాలం ఇక్కడ రాయబడింది కదా, స్త్రీ కనిన నరుడు కొద్ది
కొద్ది
కొద్ది దినం
దినముల వాడే.
మిక్కిలి బాధనందు
అక్కడ ఒకటని అంకేసి కింద గ్రీక్ భాషలో ఎవరుంది?
కింది వయస్సు గలవాడై, కింది దయు వయస్సు గలవాడంట.
క్రింది దాయు వయసు గలవాడై అంటే మించని వయోపరిమితి. దేవుడు ఒక పరిమితిని ఏర్పాటు చేశాడండి. బైబిల్లో ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన ఆయన ఎవరో పేరు చెప్పాలి మీరు.
మెతూషెల
ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన ఆయన ఎన్ని సంవత్సరాలు?
969 అండి.
300, 900, 360 సంవత్సరాలు బ్రతికింది హానోకు.
969.
900 మెతూషెల. బైబిల్లో అందరికంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికినటువంటి వ్యక్తి మెతూషెల. మీరు చూడండి, ఆలోచన చేయండి. పూర్వ దినాల్లో ఎక్కువ కాలం దేవుడు వారికి వయోపరిమితిని ఇచ్చాడు. మీరు ఒక మాట చెప్పాలని నేను ఆశపడుతున్నాను. యోబు మోషే ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు ఆయన?
120.
120. చచ్చిపోయేటప్పటికి మోషే పరిస్థితి ఏంటి?
చూపు తగ్గలేదు, బలం తగ్గలేదు, బలం తగ్గలేదు, సత్తు అంత
చూపు తగ్గలేదు, శక్తి పోలేదు, పరిగెడుతున్నాడు. ఒక యంగు ఎలా ఉంటాడో అలా ఉన్నాడట. ఎవరు?
మోషే,
కాలేబు కూడా అలాగే ఉన్నాడు.
కాలేబు, యెహోషువ
కాలేబు కూడా అంటాడు, నేను వేగుల వారితో కలిసి ఇశ్రాయేలు వేగు చూడటానికి వెళ్ళినప్పుడు ఎంత బలం ఉందో ఇప్పుడు కూడా నాకు అంతే బలం ఉంది, నేనేమి శక్తిహీనుడిగా లేను.
బలం ఉంది.
ఈ బలం వాళ్ళు ఎలా పొందుకున్నారంటే దేవుని బట్టే వారు బలవంతులయ్యారు, దేవుని బట్టి దీర్ఘాయుష్మంతులుగా వారు జీవించారు. మరి అంటే కొంతమంది అకాల మరణాలు పొందుతున్నారు అని అనుకుంటే, మరి మీకు మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, దేవుని యొక్క ప్రణాళికలో నియమింపబడిన దినాలు ఒకటే రెండు కాక మునిపే దినములు గ్రంథములు ఏం చేయబడతాయి?
నీ గ్రంథం లిఖితముల
ఇంకా ఆయన అనుకున్నాడు అంటే ఎవరికి ఎన్ని సంవత్సరాలు ఇస్తే, మా తమ్ముడు 28 సంవత్సరాల వయసులో ఈ లోకాన్ని విడిచి ప్రభు సన్నిధికి ఆయన వెళ్ళిపోయాడు. 28 సంవత్సరాలు భార్య, కుమారుణ్ణి, కుమార్తెను, బిడ్డల్ని, తల్లిదండ్రుల్ని, ఇలా నేను ఎందుకు విషయాలు చెప్తున్నాను అని అంటే, మాది ఇప్పుడు చాలా పెద్ద ఫ్యామిలీ. ఇంచుమించు మా ఫ్యామిలీ ఒక 200 మంది ఉంటాం. మా తాతయ్య, మా నాయనమ్మ, మా మేనత్తలు, వాళ్ళ పిల్లలు పిల్లలు అంతమంది ఉన్నారు. చాలా పెద్ద ఫ్యామిలీ.
మా తమ్ముడు అలా కాలం చేసి అకాలమైన యాక్సిడెంట్లో ఇద్దరు చనిపోవాలి. ఎందుకంటే ప్రణాళిక అంటే చెప్తున్నాను, నేను కూడా చనిపోవాల్సినటువంటి మరణపు అంచుల వరకు వెళ్ళినటువంటి నన్ను ప్రభు ఎందుకో బ్రతికించాడు. వాడిని తీసుకోవడం దేవుని చిత్తమైంది. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, నేను చనిపోతే మా తండ్రులు అనుకుంటారు అబ్షాలోము గురించి. దావీదు కూడా అలాగే కల్పిస్తాడు, నా కుమారుడు నీకు బదులుగా నేను చనిపోయి ఉంటే ఎంత మేలు, ఎంత బాగుండేది, నా కుమారుడు అబ్షాలోమా, నా కుమారుడు అబ్షాలోమా అని కన్నీటి పర్యంతం అవుతూ పిచ్చోడైపోయాడు.
నేను చనిపోయాను, ఎంత మేలు, ఎంత మేలు.
ఎవరు?
దావీదు.
దావీదు పిచ్చోడైపోయి ఆ బిల్డింగ్ మీద తిరుగుతూ వచ్చిన వాళ్ళందరినీ అడుగుతున్నాడు, బాలుడైన అబ్షాలోము క్షేమంగా ఉన్నాడా? బాలుడైన అబ్షాలోము క్షేమంగా ఉన్నాడా? అప్పటికి ఆయనకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. అయినా ఏమంటున్నాడు? నా కొడుకు నా దృష్టిలో బాలుడైనటువంటి అబ్షాలోము క్షేమమేనా అని చెప్పి దావీదు పలుమార్లు సైన్యాధిపతులను పరిచారకులను అడిగినటువంటి సందర్భాలు సమూయేలు గ్రంథంలోను దినవృత్తాంతాల గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకం మనకి శాశ్వతం కాదు. ఏదో దినాన్న ప్రభు రాజ్యంలోనికి మనం వెళ్ళాలి. ఎప్పుడు వెళ్తామో, ఎవరు వెళ్తామో, ఏ పరిస్థితిలో వెళ్తామో, ఎప్పుడు దేవుని సన్నిధికి పిలువబడతామో మన ఎవ్వరికీ తెలియదు. ఈ జనన మరణాలు ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలో. మనకి ఎవరికి తెలియదు. మన పుట్టుకు కూడా ఓ విషయం చెప్పనా, మనం ఎప్పుడు పుట్టామో అమ్మకు కూడా తెలీదు. ఎప్పుడు తెలుస్తుంది ఆమెకి? ఆమెకు వచ్చే పీరియడ్స్ ఆగిపోతే అప్పుడు నేను కన్సీవ్ అయ్యానని ఒక నెల తర్వాత. అప్పటి వరకు ఏ స్త్రీకి, ఈ వైద్య ప్రపంచంలో ఏ స్త్రీకి కూడా తెలీదు. ఒకవేళ ఇంకా ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగింది, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే టెస్ట్ చేయించుకుంటే అప్పుడు కన్సీవ్ అని తెలుస్తుంది. ఆ దినాల్లో మొండిగా అంటే ఒక ఐడెంటిటీ, ఒక గుర్తును వారు కలిగినటువంటి పరిస్థితులు మనము చూడగలుగుతాం. ఎందుకు విషయం జ్ఞాపకం చేస్తానంటే, స్త్రీ కనిన నరుడు కొద్ది దినాలు, చాలా కొద్ది దినాలు, చాలా కొద్ది దినాలు. ఏ పొందుతారంట? బాధ పొందుతారు. నిజమే ప్రియులారా, ఏదో ఒక బాధ, మరణం ద్వారా బాధ, అనారోగ్యం ద్వారా బాధ, ఆర్థిక సమస్యల ద్వారా బాధ, పిల్లలు మాట్లాడకపోతే బాధ, పిల్లలు వృద్ధిలోనికి రాకపోతే బాధ, పిల్లలు అభివృద్ధి చెందకపోతే బాధ, పిల్లలు పెద్ద అయిన ఎవరి ప్రయాణం వచ్చి పెళ్ళిళ్ళు అవ్వకపోతే ఒక బాధ, పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు కలగకపోతే అన్ని బాధలే. మానవుడు భూమి మీద ఉన్నంతకాలం ఏదో ఒక కష్టం, ఏదో ఒక బాధ, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక శ్రమ.
ఉంటుందా ఉండదు చెప్పండి? వాస్తవ పరిస్థితులు అండి ఇవన్నీ కూడా వాస్తవాలు మన జీవితంలో మనం చవి చూస్తూ ఉంటాం. అయితే యోబు కూడా ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు అతని మదిలో కొన్ని ప్రశ్నలు లేవనెత్తుకున్నాడు. ఆయనకి ఆయనే ఆ మాట చెప్పేసి ముగించేస్తాను. చూడండి ఏమంటున్నాడు, వృక్షము నరకబడిన 7వ వచనం,
వృక్షము నరకబడినడల అది తిరిగి చిగురించుననియు దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు.
వేయనియు నమ్మకము కలదు. దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మంటిలో చిక్కుపోయినను, నీటి వాసన చేత అది చిగుర్చును.
దాని అడుగు నీటి
లేత లేత మొక్క వలె అది కొమ్మలు వేయును అని 10వ వచనానికి వచ్చేసరికి ఏమంటున్నాడు, అయితే నరులు మరణమై కదలలేక పడి ఉందురు.
వేయును. అయితే నరులు పడియుందురు.
అయితే నరులు అంటే ఏమైపోతారు? దీనికి జ్ఞాని అయిన సొలొమోను చక్కని ఆన్సర్ చెప్పాడండి. చూడండి, ప్రసంగి గ్రంథం జ్ఞాని అయిన సొలొమోను చెప్పిన మాట. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయము, 9వ అధ్యాయము 5వ వచనం నుంచి.
బ్రతికియుండు వారు తాము
తాము చత్తురని ఎరుగుదురు.
బ్రతికి ఉన్న మనం కూడా చనిపోతామా? ఎప్పుడు కలకాలం ఉంటామా? కాకి కూడా కలకాలం ఉండదేమో. అప్పుడు సామెత ఎందుకు వచ్చింది నాకు అర్థం కాదు అసలు. కాకి కూడా ఎన్నో కాకులు కరెంట్ తీగల మీద పడి చచ్చిపోతున్నాయి. సామెత మరి అలా ఈ తెలుగు నేలమేనా తెలుగు గడ్డ మీద కొన్ని సామెతలు అలా పుట్టుకొచ్చాయి. మనం ఇక్కడ చూస్తే చూడండి, బ్రతికి ఉండేవారంట తాము, నేను ఇప్పుడు ఉన్నాను కదా, నేను చచ్చిపోతాను నాకు తెలుసు, ఏదో ఒక రోజు నేను ప్రభు దగ్గరికి వెళ్ళాలి.
తాము చత్తురని ఎరుగుదురు.
చత్తులని ఎరుగుదురు.
చచ్చిన వారు ఏమీ ఎరుగరు.
అయితే చచ్చిపోయిన వారు ఏమీ ఎరుగరు.
వారి పేరు మరువబడి ఉన్నది. వారికి ఇక ఏ లాభమును
వారు ప్రేమింపరు, పగపెట్టుకొనరు, అసూయపడరు.
పగపెట్టుకొనరు, అసూయపడరు. సూర్యుని కింద
సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని యందును వారిని
వారికి
వంతు లేదు.
ఎప్పటికీ కూడా వంతులేదు. కొంతమంది చచ్చిపోయాక దెబ్బయ్యారంటారు. అసలు అక్కడ రాయబడిన మాట అది ఏంటి? వారు పగబెట్టుకోరు, అసూయపడరు.
సూర్యునికి ప్రేమింపరు,
ఇంకేముంది?
ప్రేమింపరు,
అసూయపడరు. సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని యందు వారిని ఎప్పటికీ వంతులేదంటే ఈ భూమి మీద ఉంది.
వంతు లేదు.
ఇంక వాళ్ళు ఈ రాజ్య నివాసులు కారు, అందుకే ఆ పాడేవారు వరకు ఫెలోషిప్, పరలోకము నా దేశము, పరలోకము నా దేశం, నేను ఈ దేశవాసిని కాను, నేను ఈ సిటిజన్ కాను. నేను ఈ లోకాన్ని విడిచేస్తే నా పౌరస్థితి ఎక్కడుంటుంది? పరలోకంలో ఉంది. కనుక నేను అక్కడి నుంచే ఇక్కడికి వచ్చాను. మోషే కూడా అదే చెప్తాడు, ప్రభువా మాకు తరతరాలకు నివాస స్థలము అంటే మన నివాసం ఎక్కడంటే అక్కడే.
నీవే పర్వతములు.
పరలోకం నుంచే తల్లి గర్భంలోకి వచ్చాం. తల్లి గర్భం తరువాత నవమాసాల తర్వాత భూమి మీదకి వచ్చాం. భూమి మీద మనం ఒక శరీరాన్ని కలిగి కొన్ని సంవత్సరాలు బ్రతకడానికి దేవుడు కృప చూపించాడు. బ్రతుకు కాలము నిర్ణయింపబడిన కాలం ముగియగానే ఎక్కడికి వెళ్ళిపోవాలి? మరలా ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలి. కొంతమంది ఊరికి పోవు త్రోవ మర్చిపోయారట. అలాంటి వారిని ఏమన్నంటే బుద్ధిహీనులు అని బైబిల్ చెప్పింది. కానీ మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ త్రోవ మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు అనే సంగతిని జ్ఞాపకం చేస్తున్నారు. కనుక చనిపోయినటువంటి వారు ఏమి భూమి మీద వారికి సంబంధం లేదు. కానీ బ్రతికి ఉన్నటువంటి మనం చనిపోతాం. అయితే బ్రతికి ఉన్నటువంటి మనము ప్రభు కొరకు, ప్రభు రాజ్యంలో ఉండాలని నిశ్చయత కొరకు మనము సిద్ధపడాలి. ఇక్కడ అదే అంటున్నాడు చూడండి. అయితే నరులు మరణమై కదలలేక పడి ఉందురు. నరులు ప్రాణము విడిచిన తరువాత వారేమైపోదురు. నరులు ప్రాణం విడిచారు, మీరు ఆలోచించండి. నరులు ప్రాణం విడిచిన తర్వాత వాళ్ళు ఏమైపోతారు? ప్రాణం విడిచారు. ఆ సులభని అంటాడు, మన్నైనది వెనకటి వాళ్ళే. ఇప్పుడు మనం పాతి పెట్టిన దాన్ని మనము భూమిలో భూస్థాపన దేం చేస్తున్నాం? ఈ శరీరాన్నే కానీ ఆత్మను కాదు. ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది?
దేవుని
మన్ను, శరీరం మంటిలో కలిసిపోయింది. ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, విశ్రాంతిలోనికి వెళ్ళిపోయింది. కనుక ఇక్కడ యోబు కూడా కుమారులు చనిపోయారు, 7 కుమారులు, 3 కుమార్తెలు చనిపోయారు. భార్య వచ్చింది, ఎందుకు నాకు ఈ భర్త ఎందుకు, ఈ బతుకెందుకు, ఓ దేవుడో దేవుడు అని పడి చేస్తా ఉంటాం. దేవుడికి ఏం చేశాడు, ఏం మేలు చేశాడు, నువ్వు చూస్తా ఉండగానే నీ కొడుకుల్ని 7 చనిపోయారు కదా, 3 కుమార్తెలు చనిపోయారు కదా. ఆ కూషు దేశంలో యోబు కుమార్తెల అందగత్తెలు ఎవరు లేరంటే చాలా బ్యూటిఫుల్ ఉమెన్స్ వారు, చాలా అద్భుతమైనటువంటి అందగత్తెలు వారు. అలాంటి వారు చనిపోయారు. ఇంక నీకు ఎందుకు ఈ బ్రతుకు ఎందుకు, నువ్వు కూడా చావరదంటే అని అంది. ఎవరు?
భార్య
యోబు భార్య. ఆ పరిస్థితిలో యోబు ఏమన్నా అన్నాడా? ఏమన్నా అన్నాడా?
మూర్ఖురా మూర్ఖురా.
కొంతమంది భార్య మాట విని భార్య అనే మాట తట్టుకోలేక ఈ మధ్య కొంతమంది చచ్చిపోతున్నారు.
భార్య అన్న మాటలకి తట్టుకోలేక చచ్చిపోతున్నారు. ఏవో మాటలు అంటూ ఉంటే అవి భరించలేక, అంత ఆత్మస్థైర్యం లేక, అంత బలమైనటువంటి మనస్సాక్షి లేక కొంతమంది బెంగళూరు పట్టణంలో అట రోజు 10 మంది చచ్చిపోతున్నారంట. అంత అక్కడ అంత సాఫ్ట్వేర్ బెంగళూరు IT hub అంటారు దాన్ని. ఏమంటారు? IT hub. Software రంగం అంతా మనకి హైదరాబాద్లో ఏమంటారు అది, హైటెక్ సిటీకి కొంచెం ఏరియాలో ఈ IT hub ఉంది. రోడ్లు ఆడుతుంది కానీ ఓకే, అక్కడ కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాయి. నేను ఎందుకు బాగా చెప్తున్నాను అంటే, మరి ఒకవేళ వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు అంటే పరిస్థితులు తట్టుకోలేక ఆకస్మికంగా వారి జీవితాన్ని వారే అంతం చేసుకుంటున్నారు. కొంతమంది ఎందుకు చనిపోతున్నారు? దేవుడు పిలిస్తే వెళ్ళిపోతున్నారు. రకరకాలుగా ఈ లోకంలో మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. చనిపోయిన వాళ్ళు అందరూ పరలోకి వెళ్తారంటే కాదు కాదు. ఎవరైతే ప్రభువునందు నిద్రిస్తారో వారు మాత్రమే పరలోకం. అందుకే ప్రకటన గ్రంథంలో అంటాడు, ప్రభువునందు మృతులైన మృతులే ధన్యులు. నిజమే, వారు తమ ప్రయాసను మాని విశ్రాంతి పొందుతురని ఆత్మ చెప్పుచున్నాడు అని పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నటువంటి యోహానుకు దర్శనం ద్వారా దేవుడు బయలుపరిచాడు.
ప్రయాసములను విశ్రాంతి పొందుచున్నారు. యోహాను.
కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ముగింపులోనికి మనం వస్తూ ఉండగా ఇక్కడ ఉన్నటువంటి మాట, ఆ విడిచిన తర్వాత వారు ఏమైపోదురు? ఏమైపోతారు అంటే మన్ను ఎక్కడ కలిసిపోతుంది? మట్టిలో కలిసిపోతుంది. ఆత్మకి ఏం లేదు, మరణం లేదు. ఆత్మకు చావు లేదు. అది ఎప్పుడు నిత్యం ఉంటుంది. ఉంటే పరలోకంలో ఉండాలి, లేకపోతే నిత్య అగ్నిలోనే ఉండాలి. ఎక్కడో చోట ఉంటుంది. ఈ రెండు ప్లేసుల్లోకి ఏదో ప్లేస్లోకి యథార్థంగా బ్రతికి ప్రభు కోసం జీవిస్తే తప్పకుండా దేవుడు నిత్యరాజ్యాన్ని ఇస్తాడు. ఇక్కడ మీకు ఒక అద్భుతమైన సంగతి చెప్తున్నాను. కొన్నిసార్లు చాలా విచ్చలవిడి జీవితాలు జీవిస్తూ చివరి కాలంలో ప్రభువు యందు మారుమనసు పొంది పశ్చాత్తాపడి పాపాన్ని విడిచిపెట్టి యథార్థంగా బ్రతికే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. అలాంటి వాడే దొంగ, కుడివైపు నుండి దొంగ. అప్పటి వరకు ఏం చేశాడు? దొంగతనాలు చేశాడు, ఏమేమి చేశాడు, అరాచకం చేశాడు. అయితే ప్రభువుని చూడగానే అతడు అన్నట్టు మాట, యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారు? నేడు నీవు అంటే వెంటనే అతనికి ఏమిచ్చాడు దేవుడు? పరలోక ప్రాప్తిని అనుగ్రహించాడు. ఎందుకు అనుగ్రహించాడు? హృదయ స్థితిని బట్టి. అతడు ఆ సమయంలో దేవుణ్ణి తన హృదయంలోనికి చేర్చుకున్నాడు, రక్షకునిగా అంగీకరించాడు. కొన్ని కొన్నిసార్లు కొంతమంది రక్షకుడిగా అంగీకరించాము అనే సంగతి కొంతమంది చెప్పలేకపోవచ్చు. చెప్పకుండానే ఈ లోకాన్ని విడిచి వారికి చెప్పడానికి దేవుడు అవకాశం లేదు. మరి మనం ఏం చేస్తాం? కొన్ని కొన్నిసార్లు రక్షణ పొందిన తర్వాత కూడా సాక్ష్యాన్ని చెప్పడానికి అవకాశం ఉండదు, లేక సువార్త ప్రకటించడానికి అవకాశం ఉండదు, పాటలు పాడడానికి అవకాశం ఉండదు, ఏవో దేవుడు పని చేయడానికి కొంతమందికి అవకాశం ఉండదు. హఠాత్తుగా దేవుడు ఏం చేస్తాడు? వచ్చాడు బాబు అంటాడు. అలాంటప్పుడు వెళ్ళిపోతూ ఉంటాడు. మరి అలాంటి వాళ్ళ గురించి వాళ్ళు పరలోక రాజ్యం వెళ్ళలేదని మనం చెప్పగలమా? చెప్పడానికి వీలు పడదు. బైబిల్లో అంగీకరించట్లా. ఎవరి నిశ్చయత ఎలా ఉంటుందో మరెవ్వరికి తెలియనే తెలీదు. కానీ దేవుడిచ్చినటువంటి దీర్ఘాయుషు నువ్వు కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు దేవుని కొరకు భయభక్తులు కలిగి యోబు వలె బ్రతకాలి అని మనం చేస్తున్నాను. చివరి మాట 14 వచ్చిన మరణమైన తరువాత
నరులు బతుకుదురా?
అది ప్రశ్న. అది క్వశ్చన్ మార్క్ ఉందా?
ఉన్నది.
ఉంది కదా. అలా ఉండిన యెడల
నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టుకుని ఉందును.
అలా ఉండిన యెడల నేనేం చేస్తాను? నాకు విడుదల. దేనికి?